ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ను మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని పేరాబత్తుల రాజశేఖర్ సతీమణి సత్యవాణి తాళ్లరేవులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ నెల 27వ తేదీన జరగబోయే గ్రాడ్యుయేట్ ఎన్నికలలో ఓటు ఉన్న ప్రతి ఒక్కరూ మొదటి ప్రాధాన్యత ఓటు పేరాబత్తుల రాజశేఖర్కు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ప్రచారంలో భాగంగా ఈరోజు తాళ్లరేవు మండలంలో ఉన్న ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాలలను, కాలేజీలను సందర్శించి ఓట్లను అభ్యర్థించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం నియోజకవర్గం, తణుకు నియోజకవర్గ ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉన్నది. మా హస్బెండ్ రాజశేఖర్ గారు గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అందరూ ఫస్ట్ ప్రయారిటీ ఓటు రాజశేఖర్ గారికి వేసి గెలిపించండి. రాజశేఖర్ గారు గెలిస్తే నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇప్పించడానికి, ఉద్యోగస్తుల సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తారు. 8 నెలల్లో జరిగిన అభివృద్ధి చూశారు. రాజశేఖర్ గారిని ఎమ్మెల్సీగా గెలిపిస్తే ఆయన ఉన్న పరిధిలో అన్ని సమస్యలు పరిష్కరిస్తారు, నిరుద్యోగ సమస్యలు పరిష్కరిస్తారు, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తారు, ఉద్యోగస్తుల సమస్యలు పరిష్కరిస్తారు. నా ద్వారా తెలియజేస్తున్నాను. ఫస్ట్ ప్రయారిటీ ఓటు వేసి గెలిపించండి.
ఏదైతే ఫిబ్రవరి 27వ తారీఖుని జరిగేటటువంటి పట్టభద్రుల ఎన్నిక ఉందో, మా ఎన్నికల నిమిత్తం మా ముమ్మిడివరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి పట్టభద్రుల ఎలక్షన్ పోటీ చేస్తా ఉన్నారు. మరి ఆయన గెలుపు నిమిత్తం ఈ రోజు మా తాళ్లరేవు మండలంలో ఉన్నటువంటి అన్ని ప్రైవేట్ స్కూల్స్, మరి ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల్ని కానీ ఇతర ఉద్యోగస్తుల్ని కలవాలనేటువంటి ఉద్దేశంతో మరి రాజశేఖర్ గారి యొక్క సతీమణి గారు ఈ రోజు క్యాంపింగ్ చేయటం జరుగుతూ ఉంది. అన్ని ప్రాంతాల్లో అందరినీ కూడా కలవటం జరుగుతూ ఉంది. మరి ఏదైతే 27వ తారీఖు జరిగేటటువంటి ఎన్నికల్లో మరి మొదటి ప్రాధాన్యత ఓటు బ్యాలెట్ లో ఉన్నటువంటి మొదటి అభ్యర్థి అయినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారికి మొదటి ఓటుని మరి ఆ యొక్క క్యాండిడేట్ ఎదురుగుంటా 1 సింబల్ వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించమని అందరినీ కూడా మేము అభ్యర్థిస్తా ఉన్నాం. మరి ఏదైతే ఈ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా తీసుకుని మరి గత ప్రభుత్వం చేసినటువంటి ఈ రాష్ట్రంలో మరి ఎవరైతే విద్యావంతులు మరి ఉపాధి కోల్పోయి ఉన్నారో వాళ్ళందరికీ ఉపాధి కల్పించాలనేటువంటి ఆలోచనతో ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు మరి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మా రాజశేఖర్ గారికి అత్యధికమైనటువంటి ఓట్లు మొదటి అభ్యర్థి మొదటి ఓటు 1 వేసి మరి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని వారి యొక్క సతీమణి ఈ రోజు మండలంలో ఉన్నటువంటి అన్ని ప్రైవేట్ స్కూల్స్, ప్రభుత్వ రంగ సంస్థలు, అన్ని స్కూల్స్ కూడా మరి తిరగడం జరుగుతూ ఉంది. అందరినీ కూడా ఓటు అభ్యర్థించడం జరుగుతుంది. అందరూ కూడా మరి మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు ముద్రని మొదటి అభ్యర్థి అయినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారికి 1 గుర్తు 1 వేసి మరి మీరు అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తాం.